YouTube నుంచి కూడా ఫస్ట్ payment వచ్చిందనమాట. అది ఏంటి అనేది చూపిస్తా, చూసేయండి మీరు. ఈ వీడియో లాస్ట్ చూసి మీకు అర్థమవుతుంది అనమాట. ఒక ట్విస్ట్ ఉంది, అది ఇంట్రెస్టింగ్గా ఉన్నది. ఓపెన్ చేస్తున్నాం ఓపెన్ చేస్తున్నాం. కార్ మీద కాదు, అలాగే బైక్ మీద కాదు, బైసైకిల్ మీద ఈ రైడ్ చేయబోతున్నాండి. దగ్గర దగ్గర ఫోర్ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ బైసైకిల్ మీద ఈ రైడ్ చేయబోతున్నాండి.
ఇదిగో ఇదే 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 నవీను.
Welcome back to our channel rolling with Karthik. మన ఛానల్ని మొదటిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో లైక్ చేసి లాస్ట్లో చూడండి. మీకు ఒక ట్విస్ట్ చేయబోతున్నాను. మన సైక్లింగ్లో మరొక జర్నీ స్టార్ట్ చేయబోతున్నానండి. అలాగే ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, అలాగే ఏమేమి క్యారీ చేస్తున్నావు, అలాగే మొత్తం చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ చూసేయండి. ఈ రైడ్ ఎక్కడ చేస్తున్నామంటే మనమైతే మన బస్వాపురం గ్రామం నుంచి బద్వేల్ మీదుగా, అలాగే బద్వేల్ నుంచి ఫోర్మామిల్లా, మార్కాపురం, మార్కాపురం నుంచి శ్రీశైలంకి అయితే వెళ్తున్నామండి. మొదటిగా శ్రీశైలంలో వన్ ఆఫ్ the మనం పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగాన్ని అయితే దర్శనం చేసుకొని అలాగే తెలంగాణకి అయితే ఎంట్రీ అవుతున్నామండి. తెలంగాణ మీదుగా అలాగే నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కరీంనగర్ నుంచి అలాగే నాగ్పూర్ మీదుగా మనమైతే అలాగే మహారాష్ట్ర, అలాగే మధ్యప్రదేశ్ మీదుగా హిమాచల్ ప్రదేశ్ వరకు ఈ రైడ్ చేయబోతున్నామండి. అది ఎప్పుడు అంటే దగ్గరలో జస్ట్ ఒక టెన్ డేస్ తర్వాతనే నా రైడ్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను. విత్ బైసైకిల్ మీద, ఏదో కార్ మీద కాదు, అలాగే బైక్ మీద కాదు, బైసైకిల్ మీద ఈ రైడ్ చేయబోతున్నానండి. దగ్గర దగ్గర ఫోర్ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ బైసైకిల్ మీద ఈ రైడ్ చేయబోతున్నానండి. ఇండియాలో నా లాస్ట్ రైడ్ వచ్చేది. అలాగే ఈ రైడ్కి నేనేం టెస్టులు చేస్తున్నానంటే, ఈ రైడ్కి నేను ఏమేమి తీసుకెళ్తున్నానంటే, అలాగే మనకి YouTube నుంచి కూడా ఫస్ట్ payment వచ్చిందనమాట. అది ఏంటి అనేది చూపిస్తా, చూసేయండి మీరు. ఈ వీడియో లాస్ట్ చూసి మీకు అర్థమవుతుంది అనమాట. ఒక ట్విస్ట్ ఉంది, అదే చెప్తున్నా. రీసెంట్గా మన YouTube ఛానల్ అనేది మానిటైజేషన్ అయిందనమాట. గత త్రీ ఇయర్స్ నుంచి నేను YouTube లో వీడియోస్ చూస్తున్నా. ఫస్ట్ టైం మనకు YouTube నుంచి అమౌంట్ వచ్చిందనమాట. అలాగే కొన్ని గ్యాజెట్స్ కూడా తీసుకున్నాను, అది ఏంటి అనేసి చూపిస్తా, చూసేయండి. అలాగే మనం మొదటిగా అయితే ఇది అందరికి తెలిసే అనుకుంటా. ఒకసారి మనం మైక్ ఇక్కడ పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు మీకు చూపించచ్చు క్లియర్గా. రివీల్ చేయబోతున్నాను. ట్రావెలింగ్లో ఎంతో యూజ్ అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ అందరూ క్యారీ చేస్తారు సైక్లిస్టులు అందరూ. అలాగే మనం కూడా ఒక ఫస్ట్ టైం ఓపెన్ చేయబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నది. ఓపెన్ చేస్తున్నాం ఓపెన్ చేస్తున్నాం ఓ రివీల్ చేస్తున్నాం. ఓహో హో, చూసారు కదండి, ప్రతి ఒక్క సైక్లిస్ట్ అలాగే బైకర్స్ కూడా ఈ గ్యాస్ని, ఈ సిలిండర్ని క్యారీ చేస్తారనమాట. వాళ్ళకి ఎక్కడ ఫుడ్ ఏం ఫుడ్ దొరకని పరిస్థితి ఉంటే అక్కడ వాళ్ళు సింపుల్గా ఇది యూజ్ చేసుకొని వాళ్ళు ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. మనం కూడా మనం వెళ్ళబోయే రైడు లదాఖ్ వరకు కాబట్టి అక్కడ మౌంటైన్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి మనం ముందుగానే ఇలాంటి క్యారీ చేసామంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. అలాగే మనం కూడా ఇది ఆర్డర్ చేసి ఫ్లిప్కార్ట్లో ఇదే తీసుకున్నామండి. ఒక్కరైతే కొంచెం అమౌంట్ అయితే మనకు ఇన్స్టా నుంచి కొంచెం స్పాన్సర్ చేస్తారు కాబట్టి మనం కూడా ఈ కొన్ని కొన్ని తీసుకుంటే బెస్ట్ అనేసి లదాఖ్ రైడ్కి ఈ వీడియోని లాస్ట్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. ఇంకా ఏమైనా తీసుకున్నా అనేసి ఇంకా ఉన్నాయి చూపిస్తూ చూసేయండి. ఇంకోటి కూడా వెజిటేబుల్ కట్ చేసుకుని కండి, అలాగే ఇంకేమైనా ఫ్రూట్స్ కానీ ట్రావెలింగ్లో బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగైతే ఇది కూడా తీసేసుకున్నాం. అలాగే మరొకటి, ఇదైతే చాలా యూజ్ అండి నాకు. చాలాసార్లు ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నా. అలాగే ఎక్కువ లారీస్ వెళ్తున్నప్పుడు కానీ, నాకు నా వీడియోస్ చూసినట్టయితే మీరు ఎక్కువ వరకు నాయిస్ ఉంటుంది అనమాట. లారీస్ వెళ్తున్నప్పుడు కానీ సైడ్, అలాగే నా వీడియోస్లో ఎక్కువ మంది పొల్యూషన్, నాయిస్ పొల్యూషన్ ఉంటుంది, అలాగే నాయిస్ ఉంటుంది అనేసి ఎవరు లాస్ట్ వరకు చూసేవాళ్ళు కాదనమాట. అలాగే వాళ్ళ లవ్ అండ్ సపోర్ట్ వల్లే, మీ లవ్ అండ్ సపోర్ట్ వల్లే కొంచెం స్పాన్సర్ చేశారు కాబట్టి మనమైతే ఒక చిన్న మైక్ని తీసుకున్నామండి. అలాగే అన్నకు కూడా thank you thank you so much. ఇది డిజిటెక్ మైక్ అండి. ఈ మైక్ అయితే నేను తీసుకోవడం జరిగింది. చాలా నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను ఈ మైక్ నా చేతికి వచ్చేంత వరకు. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. డిజిటెక్ మీరు చూసినట్టయితే Digitech, thank you thank you so much అన్న. అన్న చెప్పింది ఏంటంటే, అమౌంట్ ఇస్తున్నా కానీ నా పేరు ఎక్కడ రివీల్ చేయొద్దు అనేసి ఒక్క మాట చెప్పాడండి. అబ్బాబ్బాబ్బా, నాకు చాలా సంతోషం వేసింది అనమాట. అన్న నాకు అమౌంట్ ఇచ్చినట్టు ఆయన కంటికి నా కంటికి తప్పక మరో కంటికి తెలియద్దు అనేసి అన్న అభిప్రాయం అనమాట. అలాగే అన్న ఒక మాట చెప్పాడండి, అలాగే నేను నీ దగ్గర నుంచి ఏం ఆశించట్లేదు, అందరూ ఏదో ఆశించి వీడియో చేయించుకొని అలాగే ఎన్నెన్నో సుఖాలు పొందుతూ తప్పక నాకు అలాంటి ఏం ఇష్టం లేదు కార్తీక్. నువ్వు హ్యాపీగా ట్రావెలింగ్ చేస్తున్నావు, నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, నీ కష్టం కోసం నా వంతు సాయం అనేసి ఇవైతే కొన్ని నాకు ఇవ్వడం జరిగింది అనమాట. Thank you thank you so much. అది ఎవరు ఏంటి అనేసి ఏ ఇన్ఫ్లుయెన్సర్ కాదండి, ఒక పేద కుటుంబం నుంచి అన్న కూడా ఇప్పుడిప్పుడే కొంచెం లైఫ్ని స్టార్ట్ చేస్తూ అలాగే మనకంటే కొంచెం సపోర్ట్ చేసామంట అన్నకి. Thank you thank you so much అన్న. లిటరల్లీ చెప్తున్నా, నాకైతే ఇంతవరకు చాలా తక్కువ సపోర్ట్ చేశారు, అందులో మీరు ఒకరన్నమాట. Thank you so much అన్న. లిటరల్లీ చెప్తున్నా, నాకైతే ఇంతవరకు చాలా తక్కువ సపోర్ట్ చేశారు, అందులో మీరు ఒకరన్నమాట. Thank you so much. ఎందుకంటే ట్రావెలింగ్లో చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. ఎక్కడ నాయిస్ నాయిస్ పొల్యూషన్ ఉన్నా ఇలాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అన్నకు కూడా thank you thank you so much. మరొకటి ఏంటంటే చెప్పా కదండి, నెక్స్ట్ YouTube రీసెంట్గా మానిటైజేషన్ అయిందనేసి, అదే ఒక ట్విస్ట్ అనేసి చూపిస్తూ చూసేయండి. చూపిస్తున్నా చూపిస్తున్నా చూసేయండి. మన ఫస్ట్ payment ఫస్ట్ payment అనమాట YouTube నుంచి. ఇది ఎంత ఉంటుంది ఏంటనేసి మీరే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి ప్లీజ్. ఒక కంటెంట్ క్రియేటర్ని కింది స్థాయి నుంచి ఒక పెద్ద స్థాయి ఒక వన్ మిలియన్ వరకు తీసుకొచ్చింది మన తెలుగులో మాత్రమే అనమాట. అలాగే నన్ను కూడా ఏదో వన్ మిలియన్ అంత ఆశ లేదు, కానీ జస్ట్ ఒక ట్వంటీ కే ఉంటే చాలు, మనం ఏంటో మన కంటెంట్ని వీలైనంత మందికి షేర్ చేయొచ్చు, వీలైనంత మందికి చూపించచ్చు. అలాగే నెక్స్ట్ నేను శ్రీలంక రైడ్ కూడా చేయబోతున్నానండి. ఆ శ్రీలంక రైడ్లో మరింత యూజ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తే ఇంకా అదే చాలండి. ఇంకేం నాకు మీ దగ్గర నుంచి అమౌంట్ నాకేం అవసరం లేదు. ఎందుకంటే నేను మీకు మీ దగ్గర నుంచి నేను అమౌంట్ కోసం ఇంకా దీంట్లో కోసం నేను మీ దగ్గర నుంచి ఏం ఆశించట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో ఇంకా కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ ఇలా చేస్తూ ఉంటేనే నాకు చాలా అనమాట. అలాగే ఇంతవరకు చూసి ఇంకా ఎవరైనా మన ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీ జాయిన్ అయిపోండి. చేస్తాను ఆశిస్తున్నా కూడా. దయచేసి ఈ వీడియో లాస్ట్ చూడండి, మీకు ఒక సబ్
ఓరి నీ మొత్తం దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?